మారిన మీదోడు కైతాల్ కైతాల్ జాలు బాగా మొక్కలను అమాసార సువాణి పోరి అమాసార జాతి ఎంకల్ నెట్టు పొరులు ఏరు పొరులు ఏరు పని అయికి ఎన్న అజ్జర్ అంత సమాధాన దారు నీకులు ఏరుందే గొత్తు జాను ఏరుంది పొర్లు అనిపి అలా మోలు దరిద్ర లక్ష్మి యాను ధనలక్ష్మి అయికి ఎన్న అజ్జర్ వంజిర్ సాధిక అంత దరిద్ర లక్ష్మి యార యాను అని చెంటే ఇరు జాలు జత్వం పోలేవంటి ಆಲ್ ಜಾಲ್ ಜತ್ತೊಂದು ಪೋಯಿನ್ ಆಲ್ ಪಿರ ತಿರ್ಗಿದ್ ಎಜಿ ಪೋತಿನಿ ದನಲ ಒರಿನಿ ದನ ಲಕ್ಷ್ಮಿದ ಈರ್ ಇಲ್ಲ ಕುಲ್ಲೆ ಕುಲ್ಲ್ಲೆಂದ್ ಪಂಡೆರ್ ಆಲ್ ಇಲ್ ಉಲಾಯ ಕುಲ್ ದಿನಾಲಿ ಈ ತೋರ್ಟ್ಲ ಬಿದಾವೆಜ್ ಅದಿಗಂಡೆ ಬೊಕ ಅವು ದೊಡ್ಡುಲು ಅಂಚೆನೆ ಒರಿಚು எங்கர்சாதி கதா குடும்ப என்ன அம்மர் நம்ம எங்கோரி அமேர் அம்மியார் பூலமார்த்து புரிஞ்ச பரம்பரை அன்பே இது அமியர் எத்தியான பரம்பர தங்க బకదు ఎన్న అమ్మరు అంత దొడ్డు అంత ఖర్చు మల్త్యారూ దొడ్డు లగాడీ కట్బుడి అరే పుదార్ బోడు దొడ్డు బడ్చి దీకి నకే ఒరడంతిగ దాఖలు భజన మంగళ దాఖలు ఆట దాఖలు పూరా ఎం కల్ ఇల్లెన్న అమ్మరు కోర్పారా ಅಂಜ ಯಕ್ಷಗಾನ ಕಲಾವಿದರ್ನ ಕಲೆ ಸನ್ಮಾನ ಯಕ್ಷಗಾನ ಕಲಾವಿದರ್ನ ಕಲೆಗ್ ಸನ್ಮಾನ ಮಲ್ಪೊಡಿ ಹಾ ಐಡುದಿಲ್ಲ ಭಾಗವತೆರ್ ಕಲೆ ಗೊತ್ತ್ ಭಾಗವತೆರ್ಲ ಕಲಾವಿದರೆ ಅತಕುಲು ಪಾಪದಕುಲು ಪಾಪದಕುಲು ಉಂದಿ ಇರ್ವನ್ ಎನ್ನ ಅಮ್ಮೆದೆ ಗೊತ್ತುಂಡು ಅಕುಲು ಪಾಪದಕುಲು ಅಂಜ ఈ యక్షగాన కళావిధ సన్మానం అల్ పుల్ల ఉంచే పుచ్చే పేరు పరిపంలో అవంటే కొంచెం ఆట తల్తో యక్షగాన కళావిధాన్ని లెత్తం పోలే మధ్య వణు సమా ఉండే ఉండే కన్ను కూర్తే ఉండిపోయి దుమ్నందని ఇద్దరుండర్ లెత్తం పోతే వాయిల్లాడు ఉంటే జనకు అందాజ ఇచ్చి అవే రాత్రిగా బండి బట్నగా అవే ఉంచిన ఆయన ఉంటాడు

మ దయ నమ ుడ కర్మాపోతే దస్తన ప నపోంద ినల ినోలపపే బక్ి పోడ ప యచిన బక్తేన న యనిర్ దస్త లా పోతి త తి రతతరం యాస్తాంద పతుతా అంద నర్ పిద తిగంది తింది జూడ ర దాప నం్మ పరతనే పుర్పిని పోసతం తక్కవనపంది. అయిపోసాతను పరాత పుడ్పీ పోసాత్వం మరిపిన ముందే వహాటు అవి ఎన్న ఎన్న వహివాట్ జోడు బాగా పుణ్య ఎన్న బీసాజ ఎన్న అంగడ్ కడ ఎన్న అంగడ్ద బాకీల్దే బర ఆయన కడనా ఎల్ల ఆయన జూమాన ఊట తిరుగుండాల అవి బరతీన అవి మాజూడా అంచ కడ కొడుతు కడ కొరందాపి అడ్డత్తే ఎన్న వహాట ಬೊಕ್ಕೂಲಿ ಎಂಕಳು ಬ್ರಹ್ಮ ದೇವರ ಪಂಡತ್ತೆ ಬ್ರಹ್ಮದೇವರೇ ಬೇರದ ಕುಲೆಗೆ ಬೇರೆ ದಲ ಬೇರೇ ಮಲ್ಪಡು ವೈದಿಕ ಕರ್ಮ ಬಟರ್ ಮಲ್ಪೋಡು ರಕ್ಷಣದ ಕರ್ಮೋನು ಕ್ಷತ್ರಿಯರೇ ಮಲ್ಪೋಡು ಕೆಲಸದ ಕೂಲಿ ಕೆಲಸನು ಸೂದರ್ ನಕುಲೇ ಮಲ್ಪೋಡು ಅವೇನು ಬೇತ ಮಲ್ತ ಬಾಕಿದ ಕೆಲಸ ಜನ ಬಡ್ಚ ಎನ್ನ ಬೇರೆ ಬಕ್ಕ ವಹಿವಾಟು ಬಣ್ಣಾಗ ఈ అంతే పుర్ంజ అంత వ్రత గురుకార్ కలిన్ తరపురడు వారు దిన ఐట నాలు వ్రత ముజ్ ఐతారా ఒక అంగార అంగార ఐతారా అంగార అశుభవార ఐతార ఐతార జోక్ రజ అంట తిరిగర వార అండ్ ఒక నాలుగు దిన వ్రత వ్రత బండ ఒంజ ఒణస మధ్యాహ్న మాత్ర దాళ మధ్యాహ్న ఆజి బగేత కళన్ తర్త చట్నీ కొద్దా ఆజాజిన బొక్క పయస బయ్ ఆగ్ మున్ మీ వండేరు మగ ఉంటా ఉడబద్దు పర్సల్ ఇది కదురు మన పడదు కుదండేరు ఆకులే పాడను బొక్కోరి బాడ్రెజ్ మడి ఆడ బల సున్న ఆకులే ముందే ప్పు దొర్తర్పున దొర్పును దొర్తదు రాత్రి బాలా సరే అంజ దొర్తారీ పూర కైపు పాడరి ನೂಪೋನಿ ಗುರಿ ತೋಡಿಯರಿ ಇರಾ ಕಂಟಲ್ ತಾರತೈದಿಯೋ ಲೇಟ್ ಆತ ಆತ ಈ ಸಾರು ಬಲಿ ಪೂಜಕ್ತಿ ಐಕ್ ಮೈತೇರು ಮೈತೇರು ಉಂಡೆರಪ್ಪ ಉಂಡೆರು ಬೊಕ್ಕ ಮಡೈರ ದакಿಯರು ಅನಿ ಎಂಚಿನ ನವರತ ಮಲ್ತೇರು ರಾತ್ರಿಗ ದಾಲಾಜಿ ರಾತ್ರಿಗ ದಾಲಾಜಿ ಆರೀತ ದಾಲಾಜಿ ಸಜ್ಜಿಗ ಬೆಯ್ಪಾದು ಮೂಜಿ ಫಾರಂದ್ ಒಂಜಿ ಚೊಂಬು ಪೇರ್ ఒక వ్రత ఏం చేయండి ఉపవాస ఉపవాసం ఆరు మళ్ళీ తెర ఏళ్ళ మలుపు దేవేరు వా పుస్తక గోడల మంతి జరిన ఉపవాస మంతి మలుపులందు పుస్తక గొడల ఉపవాసం వండ ఎన్న పుడేట వ్రత మలుపులా తుతి మలుపుల భజన మలుపులా పంతించు పోయి బంజి వా బయకట్టేవేర్ల కులందు పంతి చేరు ఒక ఇళ్ళద గురు కారాకొచ్చే చీర పోతుంది అవి ఒంజి వార తిరుగునే బేలే అంగడ్డి ఉండు దే తొండగా తరకారిది అంగ ಗಿಜಿಂದ ಗುರ್ಕಾರ್ಜಿಗೆ ಗುರ್ಕಾರ್ಜಿ ಸಮಾಜ ಮಧ್ಯಾಹ್ನದ ಒಣ ಸೇ ಜ ವಹಿವಾಟು ಪೂರ ಮುಂದೆ ದೇವಸ್ಥಾನ ಪೋಡಪ್ಪ ಕೈ ಮುಗ್ಯೋಡು ನಮ್ಮ ದೇವರಿಗೆ ಕೈ ಮುಗ್ಯೋಡು ಅಡಿಗೆ ಬರೋಡು ಅಂಚ ಬಾತೇರ ಬಾತೇರ ಮಸ್ತ್ ಪುರ ತಂಡ ಅಂಗಡಿ ದಂಚಿ ಬರ್ಪಾರಿಗೆ ಅಲ್ಲಿ ಒಂದೇ ನಮ್ಮ ಅಂಗಾಡಿ ಬೀಗದ ಅಂಗಡಿ ಅಂಗಡಿ ಆಯ್ತು ಬಂಗಾರದಂಗಡಿ ಬೀಗಂಡ್ ಬೀಗಾತುಂಡ್ ಬಾರ್ಜಿಡ ಬಕ್ಕ ಬಂಗಾರದ ಅಂಗಾಡಿಂದು ಮಾಡ್ಬಾರ ಕಿರಂಗದ್ ಅಂಗಡಿ ಬೀಗ ಬಾರ್ದಿಡ್ಲ ಮನದನ್ ಲಕ್ಕ ಪೊಂಡ ರಡ್ಡ್ ಕೊನಿ ಹೆಚ್ಚ ಪಾಡು ಬಂಗಾರದ ಅಂಗಡಿ ಕಾಲುವೆರ್ ಬೊಗಿ ಎಡ್ಡೆನ್ ಬೊಕ್ಕ ಪಕ್ಕ ಸಿಗೆ ಬಲ್ದೆತಂಡು ನೆಟ್ಟಿ ಎಣ್ಪ ಬೀಗ ಮಾಡ್ದೆನ್ ಎಂಬತ್ತು ಬೀಜ ಸಮತ ಒಂಜಿ ಬಾಕಿ ಪೂರ ವೈಪುನ ಬಾರ್ಪು ಈರ್ ಬೋಗುವಾರ ಈರ್ ಬೋಗುವರೆ ಇದೆ ಬೊಡ್ತೆನ ಪಕ್ಕ ಗೇನುಂಡು ಸಮತ ದಯೆಗ್ ಎ ಬ

అంజా నేదు రుజా యాను బంగార మే బెలె మల్పు అంగడి బాకలి చండి బైరస్ హాకుడు వర్ధ పెట్టు బోన్ బంగారికే పోతాడు బైర బైరస్ పోతు పతాడు నమ్మ బిర్సాది கொஞ்சம் கை முகிடு ஓலேரு ஓலருந்து கப்பு கப்ப பலாயத்துக்கு கப்பு பலாயத்தின் என்ன அங்கடி தெடிலாக்கு என்ன அம்மேரே மாரலி எஞ்சா அம்மரே மாரல அவுரே தூணகாப்பு ఇరంతా జన సపు రచించే అండి ఒక ఏడానికి మరల రే చక్రబట్టి సంతాన మరలర్ లాగా తోజువాడు అమ్మిరేలా ఊపిన మరల ఒక ఉత్పత్తి పోతావు కట్టు కట్టు ఉత్పత్తి పోతావును దేవేర మూసుంటే దేవేరు దమ్ము కట్టుదు కండి బలదేరుంది ఒక ఆండమోని పుగే బతుండేరులో కులివేరించి అంచాదే కప్పాతి దేవేర్ను గుర్త ది ఒక ఇంక నా కుటుంబ దగ్గరకే అండి అవు దేవేరుంది ఒక కులమండే నమ్మ కుల దేవేరు కన్నిక పరమేశ్వరి అమ్మనవారు అమ్మనవారు ేవరే కై ముగిన ముగ్గు తూంటాంత మండ మే మండీ పత్ కట్టు అంగడి వరకే అగడి అంటే ఎం కొంచర్షం వ ಚಪಿನಿಟ್ಟು ಮುರುತ್ತ ಮೂರ್ಗ ಅವರುಪ್ಪ ಮನೆ ದವು ಈ ಕುರ್ರೆ ಮಾರ ಕುರ್ರೆ ಅಂದ್ರೆ ದೇವೇರ್ ಭತ್ತ ಬನ್ನಾಡು ಇರುವ ಕಟ್ಟು ಒತ್ತಾವೆ ಇತ್ತ ಅಮ್ಮಿಯರ್ ಪೊತ್ತಾಗಲ್ಲ ದೇವರ ಭತ್ತ ಬಂದಿದ್ದ ದಂಪ್ ಕಟ್ಟು ಬಂತು ಇತ್ತ ಏನ್ ಪೊತ್ತ ಕುರೆ ಕಟ್ಟುವಂತ ಕೆಜಾರೇ ಅವೇ ಪೂರ ಬಿಸಾಜಿಗೆ ಬೋಡು ನಮ್ಮ ಒಟ್ಟಾರ ಕಾಚಿ ಮಲ್ತನ ನಮ್ಮ ಎಲ್ಲಾಡು ಅಲ್ಲೇ ಬಟರ್ ಬಟರ್ನ್ ಹಾಕ್ಲಿಲ್ಲ ఇదే ఉదాహరణే ఉదాహరణ బట్టరి నాకులు లేరు వా గనవోడ్ లో వా సత్యనారాయణ పూజ వా ఉంది ఎట్లా పనిపేరు మంత్రోడు అందు సువర్ణ పుష్పం సమర్థయామీ వా బటర్ నాకుల్లో బంగారు దూ దాక్కి ఈరు సువర్ణ పుష్పం బటర్ నాకు బంగారు బటర్ నాకులు మనసు మేడం కాలోడు బటర్ నాకు అకుల సమ తేడు ఊరు సమంది ఆ యాలో మాలో మత్తి నమ్మ అంగారే దుర్ద జల్ దా కట్టో రడ్ కైట్ తర కిమ్వి ఉగురు తరే ట్టుపోతు మోనే కుర్రెట్టు ముకుపోతుంది మీడి మేన సమా లుంబు దెత్తుండ మారాంబునా దికిండర్రె పోతుంది మేను సమా దండా నరమాన్ లెక్క ఇంక దాన్న కుటుంబ దాని ఉప్పడాకులు ఏర్మత పురైన గుర్తదాకులే జలజక్క కమలక్క ఇమలక్క సుగుణక్క వణితక్క ಇದನ್ನ ಅಂಗಡ್ದಲೈ ನನ್ನ ಮಗಳೇ ಮದ್ಮೆ ನನ್ನ ಮಗಳೇನ್ ಹೊಸ ಮದ್ಮೇನ್ ಜಾಪುರ್ದು ಕೊಡ್ರೆ ದೊಡ್ಡ ಮಣೆ ಬಾಯ್ಕೆ ಇಲ್ಲೊಕ್ಕಿಲ್ ಕೆಸರ್ಗಳು ಬಾಡ್ರೆ ಕೊರ್ಲೆ ಸೇರಿ ನೆತ್ತಿ ಬತ್ತಲ ತುಂಟ ಪಟ್ಟಿ ಕಾರ್ದಗೆಜ್ಜೆ ಕೈತಕಾ

కట్టెడు అడిపోయారా ఎన్ను నగ ఎన్న మండ ఇల్ అడవి పోయించడ మండోచన శక్తి బొండు ఎంకేతను ఎిరం ెంి అందవన్న అవ్యా ో దేవత. య మధ్యాపం ి ారు మ్ ందా ఈరంజ నాాయరడంందుందు డలపు. విచిత్రను సంసార వంతలకి మండగా ఇరగారా పురుస వేసాం వారు నన్ను ముల్తు అడేకి పోపిందే ఇరిపోనాండే ఇల్లాడే జాగట తగోలు జాగటా ఇరే కోర్పిన పొన్నుత్తుంట కళ్ళు నీరు దగ్గర నాలుగు నాలుగు

ಆತಿನ ಆಗಲಿ ಎಂತ ಸಾಕು ಒಂದು ದಿನ ಇಲ್ಲದ ಗುರುಕಾರಾಗಿ ಇಲ್ಲಾಡು ಕುಲ್ಸಾಯರ ಎಂಕಲ್ ನಿಲ್ಲಾಡು ಭೂತವ ಮಾಡ್ಪಾರ ಎಂಕಲ್ ನಿಲ್ಲಾಡು ತಂಬಿಲ ಕೋಲ ಪಿದಾಡಿ ಪಿದಾಡಿ ಆ ಕುಲು ಯಾನ್ ಲಂಚನೆ ಮದ್ಮೆ ಆಡ ಎನ್ನ ಗುರುಕಾರ ಪಿರಾವ್ ತಿರ್ಗಿ ಅಡ ಎನ್ನ ಬೇರೆ ಏರಿ ಎನ್ನ ಅಮ್ಮೆ ಮಾಡ್ಪಾ ಐಕ್ ಬುರ್ತ್ ತಿಂದೆ ಬೊಕೆ ಎನ್ನ ಅಮ್ಮೆಯರು ಜೈದಿನ ಬಂಡೇರ್ ಅಂದ ಮಗ ಮದ್ಮೆ ಅಲ್ಲಂಬೆ ಇದನ್ನ ಸೈತ್ರಿಂದಲೇ ನಾನು ಎಮ್ಮೆ ಪಿರಾಕಾಡ ಬಿಡು ಎಂಡೇರ್ పోయిన మీరు పర్ఫినే పొడిచింది మధిమాయి మధిమేది ఓ దేవరే వాళ్ళు బత్తి బొక్క ఇల్లడే పొగ్గి బొక్క ఇల్లు బతుకు బంగారు పద్ధ పూర పేరు లెక్క ఇంజిన నిరాకారెట్టి దానా దాని తి నాకు మధిమే అయిపోతినకులు ఇచ్చారు గురుకార్జున లక్ష్య గురు కార్జున బలత్తకారు ఇలాడే పొగ్గుదోలు భారీ ಬಾರಿ ಬಂಗಾರ್ ಮುಟ್ಟುಂಡಲ ಮದ್ಜಿ ಮುಟ್ಟುಂಡಲ ಬಂಗಾರ್ ಆನಂಬಂದ ಲಕ್ಷಣದ ಉಂಡು ಎಂಕಲ್ ನೆಟ್ ಒಂಜಿ ಕ್ರಮ ಉಂಡು ಪೊಸ ಮಾತ್ಮಲ ಅರ್ಧ ಸೇರಾರಿ ದಂಟ್ರ್ದು ಬರೋಡು ಉಂಡು ಎನ್ನ ಗುರುಕಾರ್ ಅರ್ಧ ಸೇರಾರಿ ದಂಟ್ರುದೊಲು ಉಲಾಯಿ ಬೈದೊಲು ಒಂಜಿ ತಿಂಗುಲ್ದಲ ಒಂಜಿ ಸೇರಾರಿ ಒಡ್ದೊಲು ಅವು ಎಣ್ಣ ಅಮ್ಮೆರ್ ದಂಬುಗಟದ ಐತಿನಿ ಸಹಿಪಿನ ಲಕ್ಷಣ ತೂನಗ ತುನಗ ರಾತ್ರಿ ಇಡೀ ನಿದ್ರೆ ಒಂದಿಲ್ ಬರಿತ ಇಲ್ಲದ ಬಿತ್ತಲ್ ಬುಡ್ಮೂರ್ನಲ್ಲ ನಮ್ಮ ತೋಟದ ತಾರ ಬುರ್ಡು ಲಕ್ಕಮ ಯಾರು ಪೆಜ್ಜರ ಬಣಗ ಪೆಜ್ಜಿ ಪೆಜ್ಜಿಕ ಆತನು ಅಮ್ಮ್ಯಾರ ನಮ್ಮತ್ತು ಅಂಜೋತ್ ಸಾಯಿಲ అంతే ఒరే నురే కల్తుంపాడు కింది ఒక్క మానే గెచ్చిన పట్టిన అంకిదే ఎన్న గురుకార్జున లక్ష్యం ఆ రోజు పోయిదుడ్డి అంటే గురుకార్జున వచ్చి కొంచెం పొన్ను బాలేని పెద్దడు పడిని వాళ్ళ పోయిదు ఆ పిల్లడి ఆ పిల్లడీ దేవేరు కొని

ಬೊಕ ಸಂಪಾದನೆ ಪುರ ಬುರ ಪೊಕ್ಕಡೆ ಧೈರ್ಯ ಎನ್ನ ಮಗಲ್ ಬಾರಿ ಪೀಸೆ ಇತ್ತೆ ಮಗಾಲೇ ಪದ್ಮು ವರ್ಷ ಪದ್ಮು ವರ್ಷ ಅಂತ ಪುಣ್ಣು ಜೋಕೆ ಇಡ್ಜಿ ನೇನಕೇ ಆ ಕೆಲವು ಕೋಟಿ ಪೊದು ತು ವರಪ್ಪ ಮಧ್ಯಾಹ್ನ ಪುರತೀ ಒಣ ಸಂಜಾವುಪ ಜಯಕಾಳಿ ತೇವಿ ಬಾರಿ ತೆರೆದ ಮೊರನಿ ಪೊದ ನಿ மல்ல மாத கை கொஞ்சம் கார்கு ஜனம் அப்ப தன் பால கொஞ்சம் கொஞ்ச கோடி போது சேருவல்டா அது முழுத்தலைக்கான உப்போட்டு உந்தேன் ஏங்கல பாரி குசியான்னு என்ன மகள் போக்குண்டாக்கி மத்தியந்த பொறுத்துக்கே போய் ಒಣಸಾದಿ ಇಲ್ಲದ ಗುರ್ಕರ್ ಬಂಡೆರ ಆ ಇರ್ನ ಮಗಲ್ ಎನ್ನ ಮಗನ ಈ ಇಲ್ಲದ ಮಲ್ಲ ಕಲೆಮಿದ ತರ್ಕೋಲ್ ಇರ್ನ ಕೈಟ್ ಅಡೆಗೆ ರೊಟ್ಟಿ ಜಾದು ತುಪ್ಪು ಊರ್ಲೆಕ್ಕ ಇನ್ನು ಎಂಚಿನ ಎನ್ನ ಮಗಳೇ ಒಂದು ಮಲ್ಲ ತರ್ಕೋಲ್ ಕಲೆಮಿದ ತಿಕ್ಕಿಬೇಕ ಬುಕ್ ಇಲ್ಲದ ಒಂದು ಹಿಂದೆ ಜಾಗೆಣ ಇಲ್ಲ ಯಾವಂದು ಜತ್ತೊಂಬತ್ತೆ ಪೊಕ್ಕಲ ಎನ್ನ ದಾದನ ದನ ಪರ ಹತ್ತಿರ ಕಲ್ಲಂಬಿ ಉಂಜಿ ತುಡ್ಡುಗ ಮಲ್ಲ ತರ್ಕೊಳ್ದೋಜಿ ಕಲೆಂಬಿ ತೋಡ್ಗಾ ನಾನು ಅಮ್ಮಬಹುದು ಅಂದೆ ಎನ್ನ ಮಗಳ ಕೊರ್ಪಿನ ತಲೆಂಬಿ ತರ್ಕೊಲ್ದೋಜಿ ಕಲೆಂಬಿ ತೋಜಪ್ಪ ಅವರ ಆ ಜನ ಕೀಸ್ ಕತೆ ಅವು ಕಲೆಂಬ ತರ್ಕೊಲತ್ತಿ ಎನ್ನ ಮಗಕ್ಕೆ ಮಗುರ್ನ ಸಿೊಂಡು ಅದಾಗ ಅದ ಕೈಟ್ ಕೊರ್ರೆ ತರ್ಕೊಳ್ಳಿ ಇನ್ನ ಮಗಳಾಡು என்ன மக மகாலு மகூருந்து காத்துக்குள்ள இஞ்சி நான் பொதுவே பொரிச்சி அடைய கட்டப்பான் நானும் தேவரே கூறும் தேவியர் கூறின கடை முட்டை நரமணி குருன கண்டலு கண்ட முட்டில பருப்பு என்னது இந்த தேவியர கொஞ்சம் பறக்க வந்து போய் அடிச்சு சுவாமி கணபதி தேவர் என்ன மகளை கொஞ்சம் பொதுவாக தான் கட்டி இதை கொஞ்சம் எல்லை தார தரப்பு மல்ல தவுத்த அனுப்பினா ಎಲ್ಲಿ ಆಂಡ ದೇವೆರೆಗ್ ಎಚ್ಚ ಕೊರೆ ಬಳ್ಳಿ ನಮ ದೇವೆರೆ ಎಚ್ಚ ಕೊರ್ನು ಬೇಡ ಉಣ್ಣೊಂದು ಮಣಿಪಂದ ಗುಲ್ಲುವೆ ಕಮ್ಮಿ ಕೊರಿಯರ ದೇವೆರೆಗ್ಲ ಮನ ತಾಪುಂಡು ಬೇಡೆ ಇಜ್ಜಿನೆ ದಾಂಚೆನೆ ಕೊರ್ಪುಂಡು ಬೇ ಕೊರ್ಡು ಗಂದ ಮನ ತಾಪು ಅಂಚ ಕೈ ಮುಗಿದ್ ಬಿಡಡೆ ಒಂದು ದೇವೆರೆ ಹೋದಾಗ ಆಯಿ ನ ಪೋದು ಬೇಡ ಲೆತ್ ಬಾತೆರ್ ಗ ತೂಕ ನೀವ್ ಯಾರು ಎಲ್ಲಿಂದ